జనగామ జిల్లా కూలీలతో కలిసి వరి నాటు వేసిన జనగామ కలెక్టర్. నిత్యం అధికార కార్యక్రమాలతో బిజీ బిజీ ఉండే కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ కాసేపు హోదాను పక్కన పెట్టి రైతులతో కలిసి పొలం పనుల్లో పాల్గొన్నారు. కూలీలతో కలిసి నాట్లు వేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ సంఘటన జనగామ జిల్లాలోని గానుగు పహాడ్ శివారులో చోటు చేసుకుంది.
పాడితే సారు అయ్యి ఎవరికి రావు పాటలు?
ఇక బాధపడుతున్నారు అందరూ. పది మంది ఏడుస్తుంటే వాడరు సార్.
ఆ సాధన చేసేదే ఈ పని కాదు సార్. పాడరాకవా, పాడు పాడు.
ఎవరు పాడరా?
జగదీష్ జగదీష్ రాజశేఖర్ సార్ కూడా వారేస్తారు.
ఓ పది మంది ఫార్మర్స్ ఆడ గ్యాదర్ చేయకు. ఆడ ఫార్మర్స్ కాదు, వాళ్ళు సర్వేయర్లు వాళ్ళు.
దేని దేని గురించి?
ఎవరు వస్తారు ఇప్పుడు? నేను తర్వాత చూస్తాను. పది మంది పని ఆయన ఆయన మమ్మల్ని వాళ్ళ వాళ్ళు వీళ్ళు ఆయన.
నాకు కష్టమా? కష్టం కాదమ్మా, మీ కష్టం మీ కష్టం ఎంత ఉందో చూడాలని, తెలుసుకోవాలని కలెక్టర్ సారు మీ చేనులోకి దిగి నాటేస్తున్నాడు.
ఎంత అదృష్టం అట్లా అన్నమాట మీకు. ఒకసారి వచ్చిన వాళ్ళ విషయం కాదు, ఇక్కడ పొలం దిగిండంటే.
కష్టం ఎక్కడ లేదు.